హలో అందరికీ నమస్కారం అండి. మీకున్న టైంలో ఒక్క నిమిషం ఈ వీడియో కోసం స్పెండ్ చేయండి. ఒక చిన్న బాబు పుట్టిన 14 రోజులకే అష్ట కష్టాలు పడ్డాడు. డాక్టర్స్ ఆపరేషన్ చేయొచ్చు, కాకపోతే అది సక్సెస్ అవ్వకపోవచ్చు, అవ్వచ్చు, చెప్పలేం. ఇన్ కేస్ సక్సెస్ అవ్వకపోతే ఈ బాబు తన లైఫ్ లాంగ్ అంటే తన జీవితాంతం కూడా మోషన్ అనేది ఒక పైపు ద్వారానే వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పారు. తల్లిదండ్రులు అరే వీడికి ఇంత కష్టం ఇస్తున్నామా అని బాధపడుతూ ఆ చిన్న పిల్లవాడిని తీసుకొని ఇంటికి వచ్చేసారంట. ఇంటికి వచ్చిన 4 రోజులకే ఆ చిన్న బిడ్డ ఉన్న దాంట్లో సగం అయిపోయాడంట. వాడిని చూసి బాధపడుతూ ఈ తల్లిదండ్రులు ఇంకా వీడికి కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పి ఎంతో కుంగిపోయారంట. అదే సమయంలో భగవంతుడిలాగా ఎవరో వచ్చి వాళ్ళకి చెప్పారంట, మద్రాసులో అదేనండి చెన్నైలో ఒక పిల్లల హాస్పిటల్ ఉంది, అక్కడికి తీసుకువెళ్ళండి, అక్కడ 600 మంది చైల్డ్ డాక్టర్స్ ఉన్నారు అని చెప్పారంట. సరే అని చెప్పి తల్లిదండ్రులు కదా ప్రాణం ఇలా లేచి వచ్చేసి ఆ చంటి బిడ్డను తీసుకొని గబగబా ఆ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నారు. యాక్చువల్గా ఇక్కడ డాక్టర్స్ చెప్పిన ప్రాబ్లం ఆ అబ్బాయికి ఏమీ లేదు, వాడికి ఉన్నది వేరే ప్రాబ్లం. ఓకే అంతా అయిపోయింది, బిల్ కడదామని చెప్పేసి కౌంటర్ దగ్గరికి వెళ్తే ఇక్కడ సేవలన్నీ కూడా ఉచితం అని చెప్పారంట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, సో చాలా మంది తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేకపోవచ్చు, వైద్యానికి దూరం అవ్వచ్చు, చంటి పిల్లల్ని దూరం చేసుకోవచ్చు. కాకపోతే చెన్నైలో చిల్డ్రన్స్ హాస్పిటల్లో 12 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడాను 10 లక్షల పైనైనా సరే ఏదైనా ఆపరేషన్ చేయాల్సి వస్తే మొత్తం ఫ్రీగా చేస్తున్నారంట అండి. ఈ విషయం ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే తెలియచేయాలి కదా, అందుకోసమనే ఈ వీడియోని చేస్తున్నాను. హాస్పిటల్ నేమ్ వచ్చేసి కంచి కామకోటి చైల్డ్ ట్రస్ట్ అనమాట. చెన్నైలో ఎగ్మోర్ రైల్వే స్టేషన్ లో దిగి చిల్డ్రన్స్ హాస్పిటల్ అని చెప్పి ఎవరిని అడిగినా చెప్తారంట. సో మనము అందరి దగ్గరికి వెళ్ళి సహాయం చేయలేం కదా. సో అలాంటప్పుడు మనం ఇలాంటి రీల్స్ ని షేర్ చేశారనుకోండి, ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. ఒక్క ప్రాణాన్ని కాపాడినా కూడా మనకి ఎంతో హాయిగా ఉంటుంది కదా. సో దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపించింటే తప్పకుండా కామెంట్ చేయండి. హాస్పిటల్ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you.